ఒంగోలు స్థానిక అంజీరులోని పండరీపురంలో నూతనంగా ఏర్పాటు చేసిన MKR హాస్పిటల్ను జిల్లా మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో MKR హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ కోట మాలకొండారెడ్డి, డాక్టర్ చైతన్యారెడ్డి, కనిగిరి ఎమ్మెల్యే ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, మేయర్ గంగాడ సుజాత, జనసేన పార్టీ నాయకులు Riyaz, doctor Manibabu, doctor Sitaramayya, doctor Kunchala Venkateswarlu, doctor T Venkateswarlu తదితరులు ఉన్నారు.
ఒంగోలులో MKR హాస్పిటల్ ఒకటి మళ్ళా ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. దానికి మన జిల్లా మంత్రివర్యులు స్వామి గారు, మన ఎంపీ గారు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, సహచర శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, అదేవిధంగా ఇంకా పెద్దలందరికీ ఇక్కడ చేసిన మన డాక్టర్స్ గారు వాళ్ళ కుటుంబ సభ్యులకు కానీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మా డాక్టర్ మాలకొండారెడ్డి గారు యూరాలజిస్టు, అదేవిధంగా చైతన్యారెడ్డి గారు గైనకాలజిస్టు, ఇద్దరు కూడా కలిసి ఈరోజు ఆల్రెడీ ఒంగోలులో ఎప్పటి నుంచో ప్రాక్టీస్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా స్థలం తీసుకొని ఇక్కడ కొత్తగా బిల్డింగ్ కట్టుకొని ఈరోజు ఇక్కడ మళ్ళీ ఈరోజు లాంచ్ చేసుకోవడం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. ఇదివరకు కూడా అందరూ కూడా ఇక్కడ పెట్టుకొని ఎప్పటి నుంచో ఒంగోలులో అందరూ కూడా దాదాపు ప్రజలు కూడా తెలియజేస్తూ సర్వీస్ చేస్తూ ఈరోజు కొత్తగా కట్టుకోవడం వాళ్ళ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా కూడా ఈ హాస్పిటల్ సక్సెస్ అవ్వాలి. అదేవిధంగా ఒక గుడ్ will అనేది రావాలి. పేషెంట్స్ వచ్చే వాళ్ళని కూడా జాగ్రత్తగా ట్రీట్మెంట్ కానీ ఇవన్నీ విషయాల్లో జాగ్రత్తలు తీసుకొని తప్పకుండా ఒక మంచి పేరు తెచ్చుకుంటారు అని చెప్పి కూడా తెలియజేస్తూ వాళ్ళకి ఏదైతే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు హాస్పిటల్ పెట్టారో మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తూ ఆ భగవంతుడి ఆశీస్సులతో వాళ్ళకి మంచి జరగాలని కోరుకుంటూ పిలిచినందుకు మనస్ఫూర్తిగా.
తెలియజేస్తూ.
సందర్భంగా డాక్టర్ మాలకొండారెడ్డి గారికి, డాక్టర్ చైతన్య గారికి నేను శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒంగోలు నగరం బాగా అభివృద్ధి చెందుతుంది. జిల్లా కేంద్రం, మరింతగా వైద్య సౌకర్యాలు ఉండాల్సిన అవసరం ఉంది. ఈ హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ సేవల్ని అందించాలి. అంటే వారు ఇస్తున్న దానికుండా ఇంకా అదనంగా కూడా అందించే విధంగా చర్యలు తీసుకొని యాజమాన్యాన్ని కోరుకుంటున్నాం. ఈరోజు ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల ప్రభుత్వం చాలా శ్రద్ధ చూపిస్తా ఉంది. ఇలాంటి హాస్పిటల్స్ కూడా ఇంకా మరి ఉండేటువంటి కూడా అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా వీరి హాస్పిటల్లో మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు.
ఒంగోలు పట్టణానికి మరొక కొత్త హాస్పిటల్ రావటం అనేది ఎంతో సంతోషకరమైన వాతావరణం. ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవ సమయంలో మన మంత్రి గారు డోలా వీరాంజనేయ స్వామి గారు, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు, కనిగిరి శాసనసభ్యులు సోదరులు ఉగ్ర నరసింహారెడ్డి గారు, ఇంకా సుజాత కంగాడు సుజాత గారు, మన కనిగిరి మున్సిపల్ చైర్మన్ గారు గఫూర్ గారు ఉన్నారు. అందరూ ముఖ్యంగా చెప్పాలన్నంటే డాక్టర్ మాలకొండారెడ్డి గారు, డాక్టర్ చైతన్య రెడ్డి గారు అందరూ సంతోషంగా ఒక కొత్త హాస్పిటల్ నిర్మాణం చేయాలని వీరిద్దరు కూడా దంపతులు ఒక సాహసోపేతమైన కార్యక్రమం ఇది కూడా. అంటే చాలా దీనికి ఫండ్స్ కూడా ఎంతో అవసరం ఉన్నాయి. వారికి ఉన్న ప్రాక్టీస్ ఇంకా కూడా ఎక్కువగా కూడా ఎక్కువ వసతులు తీసుకురావాలన్న ఉద్దేశంతో నూతనంగా భవనం నిర్మాణం చేసి ప్రస్తుతానికి ఇరవై బెడ్లు, ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇది యాభై బెడ్ల హాస్పిటల్ కూడా తీర్చిదిద్దాలని వారిద్దరూ ఒక మంచి ప్లానింగ్ చేయటం అనే దానికి ప్రత్యేకంగా కూడా బాగు మా మాలకొండారెడ్డి గారిని, చైతన్యారెడ్డి గారిని కూడా మాగుంట కుటుంబం తరఫున వారిద్దరికి కూడా ప్రత్యేకమైన శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటూ ఎంకేఆర్ హాస్పిటల్ బాగా ఈ హాస్పిటల్ అభివృద్ధిలోకి రావాలి, ఇంకా ఎక్కువ కూడా బెడ్స్ తీసుకోవటమో లేక పేషెంట్స్ ఎక్కువ మందిని కూడా వీరు ఎక్కువ వెసులుబాటు కూడా తీసుకొని అన్ని చేయాలని కూడా మాగుంట కుటుంబం తరఫున వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. Thank you.
సందర్భంగా మా సోదరుడు మాలకొండారెడ్డి గారికి, మరి అదేవిధంగా చైతన్యకి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలకు మంచి సేవలు చేయాలని కోరుకుంటూ సెలవు.